అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజీ. మద్యం ముడుపు లెక్కలన్నీ అక్కడ డెనలో భద్రం. రాజీవ్ ప్రతీప్ అనే వ్యక్తితో కథ నడిపించిన వైకాపా ముఠా. మద్యం విక్రయాల డేటా ఇక్కడ నుంచి నేరుగా విదేశానికి. భారత్లో బ్యాకప్ లేకుండా జాగ్రత్త పడిన మద్యం గ్యాంగ్. సిట్ దర్యాప్తులో డెన్ దాని వివరాలు గుట్టురట్టు. జనరల్గా జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలకు ముందు ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు ఏమని మాట ఇచ్చాడు మద్యం కోసం? నేను అధికారంలోకి వచ్చిన వెంటనే మద్యం నిషేధించడానికి సాయశక్తులా ప్రయత్నిస్తా, మద్యం నిషేధిస్తా అని చెప్పేసి బేరాలు పలకడం జరిగింది. ఓకే, ప్రజలు నమ్మారు, అధికారం ఇచ్చారు. మద్యం నిషేధించడం పక్కన పెట్టండి, మద్యాన్ని తీయడం పక్కన పెట్టండి. జనరల్గా ఏ రాజకీయ నాయకుడైనా, ఏ ముఖ్యమంత్రి అయినా, ఏ ప్రభుత్వ పార్టీ అయినా, ఏ అధికారంలో ఉన్న పార్టీ అయినా మద్యాన్ని నిషేధిస్తాము రాష్ట్రంలో అంటే ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు నమ్మొద్దు. ఎందుకు నమ్మొద్దు అన్నానంటే, రాష్ట్రానికి వచ్చే 100% ఇన్కంలో 45% మద్యం నుంచే వస్తుంది. కాబట్టి ఆదాయాన్ని ప్రభుత్వం కోల్పోదు. ఆదాయాన్ని కోల్పోతే మిగతా ఏవైతే వీళ్ళు సంక్షేమ పథకాలు ఇచ్చారో ఆ సంక్షేమ పథకాలకు డబ్బులు కొరత ఏర్పడుతుంది. కాబట్టి అది నమ్మద్దు. కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మడం జరిగింది, జరిగి ఓట్లు వేయడం జరిగింది. అయితే మద్యాన్ని నిషేధించడం పక్కన పెట్టండి, మద్యాన్ని నిషేధించకపోగా ఇష్టానుసారం రేట్లు పెంచేసి, ఇష్టానుసారం కొత్త బ్రాండ్లు తెచ్చేసి, ఇష్టానుసారం కల్తీ మద్యాన్ని తయారు చేసేసి ప్రజల్లోకి వదలడం జరిగింది. ఓకే, వదిలారు, మన దరిద్రం మన కర్మ అనుకొని వదిలారు. ఓకే, ప్రజలు తాగారు, అనారోగ్యం పాలైన వాళ్ళు అనారోగ్యం పాలయ్యారు, చనిపోయిన వాళ్ళు చనిపోయడం కూడా జరిగింది. అయితే ఇక్కడ కొత్త మతలబ్ ఏంటంటే, ఎక్కడైనా ఏ మద్యం షాపులైనా, ఏ కిరాణా షాపులైనా, ఎక్కడైనా ఏ షాపింగ్ మాల్ అయినా డిజిటల్ పేమెంట్ ఉంటుంది, క్యాష్ పేమెంట్ ఉంటుంది. అంటే నీ జోబీలో నగదుంటే నువ్వు నగదు చెల్లించి మద్యాన్ని తీసుకోవచ్చు. లేదు నా జోబీలో నగదు లేదు అంటే ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, పేటిఎం కానీ, మరే ఇతర మనీ ట్రాన్సాక్షన్కి సంబంధించినటువంటి యాప్లు కానీ ఉంటే ఆ యాప్ల ద్వారా యూపీఐ పేమెంట్లని చేసి మనం ఆ మద్యాన్ని తీసుకోవచ్చు. ఎక్కడైనా జరిగినటువంటి ఒక ఆనవాయితీ గల పద్ధతి. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినటువంటి ప్రధాన స్కామ్ ఏంటయ్యా అంటే, యూపీఐ పేమెంట్లు బంద్, ఆన్లైన్ పేమెంట్లు బంద్, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ బంద్. ఏం జరిగినా ఎలా జరిగినా ఓన్లీ ఫర్ the cash. డబ్బులు ఇచ్చి మద్యాన్ని తీసుకెళ్ళు, డబ్బులు ఇక్కడ పెట్టి మద్యాన్ని తీసుకెళ్ళు అని అమ్మడం జరిగింది. దీని ద్వారా ఎంత అమౌంట్ వస్తుంది, ఎంత అమౌంట్కి అమ్ముతున్నాము, ఎంఆర్పి ఎంత, ఎంఎస్పి ఎంత అంటే మనము మద్యాన్ని మనం ఒక రేటు పెట్టుకుంటే మనం తయారు చేసే విధానము, అక్కడ నుంచి గూడ్స్, అక్కడ నుంచి అక్కడ ఉన్నటువంటి లేబర్ ఖర్చు, అక్కడ నుంచి ఆ షాప్ కిరాయి, అవన్నిటితో కలిపి ఒక ఎంఆర్పి రేటు ఉంటుంది. అది మనం కస్టమర్కి అమ్మేది ఎంఎస్పి. అది మధ్యలో ఏదైతే మార్జిన్ ఉంటుందో ఆ మార్జినే ప్రభుత్వానికి ఆదాయం లెక్క. అయితే ఎంత ఎంఆర్పియో ఆ ఎంఆర్పి ఎంఎస్పికి ఎంత అమ్ముతున్నారో ఏంటో, ఆ డబ్బులు ఎటుపోతున్నాయో, ఎక్కడున్నాయో, ఎంత వచ్చిందో, ఎంత ఖర్చు పెట్టారో ఎవరికీ తెలీదు. అయితే ఎంత ఏమైనా కూడాను లిక్కర్కు సంబంధించినటువంటి ఒక సెక్టర్ ఉంటుంది ప్రతి ప్రభుత్వంలో, జనరల్గా మద్యం శాఖ అంటారు. అయితే ఖచ్చితంగా మద్యం శాఖలో కొంతవరకు కొంతైనా వివరాలు కానీ కొంతవరకు కొంతైనా డేటా రాసి ఉంచాలి. అరే ఇంత మద్యం వచ్చింది ఆంధ్రప్రదేశ్లో, ఈరోజు ఇంత మద్యాన్ని తెచ్చుకున్నాము, ఇంత మద్యాన్ని అమ్మాము, అమ్మడంగాను ఇంత వచ్చింది ఆదాయం అని చెప్పేసి మనం మద్యం శాఖ చెప్పాలి, అంటే లెక్క చూపించాలి. అయితే ఇక్కడ ఏం జరిగింది, నగదు బదిలీ ఎప్పుడైతే జరిగిందో, నగదు అమ్మకాలు ఎప్పుడైతే జరిగినాయో ఆ లెక్కలు ఏమీ లేవు, ఆ డేటా ఏమీ లేదు. ఆ డేటా ఎనికితే ఎక్కడా దొరకట్లేదు. ఆంధ్రప్రదేశ్లో గత 5 సంవత్సరాల మద్యాన్ని ఎలా అమ్మారో తెలియదు, ఆ బ్రాండ్లు ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు, ఆ బ్రాండ్లు ఎవరు తయారు చేశాడో తెలియదు. ఈ డేటా అంతా అప్పుడున్నటువంటి మద్యం ముఠా ఏం చేసిందంటే విదేశాలకి ఆ డేటా పంపించేసింది. అంటే భారతదేశంలో ఉంటే దొరికిపోతాము, మళ్ళీ మేము శ్రీకృష్ణ జన్మస్థలానికి వెళ్ళిపోతాము అనే సెన్స్లో ఆ మద్యానికి సంబంధించినటువంటి ఫుల్ డేటా, మద్యానికి సంబంధించిన పూర్తి వివరాలు డైరెక్ట్గా విదేశాలకు పంపించేశారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినటువంటి పెద్ద స్కాము. ఈ స్కామ్ పైన మీ అభిప్రాయాలు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరిని వదిలే ప్రసక్తి లేదు. మద్యంలో ఎవరైతే ఇంక్లూడ్ ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళందరినీ జైల్లో పెట్టడం ఖచ్చితంగా జరుగుతుంది. అందులో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నా కూడా వదిలే ప్రసక్తి అయితే లేదు, ఎందుకంటే తప్పు తప్పే. అది ఈ వీడియో అర్థమైంది అనుకుంటా. Thank you.